ఐం సరస్వతి నమః.
సరస్వతి సరస్వతి ధియం వీణా పుస్తకధారిణి
సరస్వతి ధియం వీణా పుస్తకధారిణి సమాయుక్త మహా విద్యా దానకరి ప్రథమం
విద్యా దానకరి భారతీ నామంచ.
స్వామి, గట్టిగా చెప్పండి స్వామి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. శ్రీమాత్రే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. భక్త మహాశయులకు, మన ప్రేక్షకులకందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్లో వెలిసిన మనకు ఏకైక సరస్వతి దేవాలయం ఈ భారతీదేవి దేవస్థానం. ఇది నంద్యాల జిల్లాకు సమీపంలో ఉన్న శివపురం గ్రామానికి, కొత్తపల్లి మండలం శివపురం గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో వెలిసి ఉన్న ఈ సరస్వతి దేవాలయం. ఈ అమ్మవారికి సరస్వతీదేవికి చేతిలో వీణ ఉంటుంది. కాగా ప్రత్యేకంగా ఈ అమ్మవారికి పుస్తకం, పాశం, అంకుశం, అభయహస్తం అనే విధంగా వెలిసి ఉంది. అందుకే ఈమె సరస్వతికి వచ్చే శ్లోకంలో సరస్వతీ తృతీయం వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త మమ విద్యాదానకరి ప్రథమం భారతీ నామంచ అన్నట్టు ప్రప్రథమమైన అవతారంగా వెలిసిన అమ్మవారే ఈ కొలను భారతీ దేవస్థానం. మనకి కింద శ్రీచక్ర సహితంగా వెలిసిన అమ్మవారిది శంకరాచార్యుల వారి 8వ శతాబ్దంలో ప్రతిష్ఠితం చేశారు. ఈ అమ్మవారికి భక్తుల మనోభీష్టాలు తీర్చడానికి ఒక చేతిలో అంకుశం, రెండవ చేతిలో పాశం, అభయహస్తం, పుస్తకంతో వెలిసిన ఈ అమ్మవారు బాలలకందరికీ కూడా, చిన్నపిల్లలకు 5 సంవత్సరాలలోపు విద్యార్థిని విద్యార్థులకందరికీ కూడా విశేషంగా అక్షరాభ్యాసాలు నెరవేర్చుకుంటూ వారి మనోవాక్కాయ కర్మలని ఫలాలన్నీ కూడా చెందుతూ విద్యార్థులకు కూడా విద్యాభ్యాసం కోసం వస్తూ మన ఈ కొలను భారతి దేవాలయాన్ని దర్శించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులై ఎల్లవేళలందు కూడా సరస్వతీదేవి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఓం శ్రీమాత్రే నమః.
మీ పేరు స్వామి?
రాఘవేంద్ర శర్మ, దేవాలయంలో అర్చకుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.